Rarandoi Ammamma Intiki. మీకు మారేడుకాయ పచ్చడి చూపించమన్నారుగా. ఇప్పుడు నేను మారేడుకాయ పచ్చడి ఈజీగా టేస్టీగా ఎట్ట తయారు చేయాలి, దానిలో ఉండ పోషక విలువలు ఏమి నష్టపోకుండా మీకు నేను మారేడుకాయ పచ్చడి తయారు చేసి చూపిస్తా. టేస్ట్ కూడా అద్దరిపోయిద్ది. ఇప్పుడు దీన్ని ఫస్ట్ పగలగొట్టి గుజ్జు తీద్దాం. పచ్చడికి ఇది గిట్ట పండితే సరిపోయిద్ది, మరి పూర్తిగా పండ అవసరం లేదు. అసలు పండకుండా లేకుండా ఇలా ఇట్లాంటి కాయ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చూడండి, ఎలక్కాయ లాగేస్తాం. దీన్ని గుజ్జు తీసేద్దాం. ఇప్పుడు ఇలా తీస్తే ఈజీగా వచ్చింది చూడండి ఇట్ట. ఇప్పుడు ఈ గుజ్జుతో మీకు పచ్చడి తయారు చేసి చూపిస్తా. పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇప్పుడు ఈ మారేడుకాయ పచ్చడిలోకి మారేడు గుజ్జు, పచ్చిమిరపకాయలు మీకు కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే ఐదు వేస్తున్నా, ఐదు ఆరు వేస్తున్నా. కొంచెం చింతపండు, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర. ఇప్పుడు ఇది వేసి నూరుదాం. అన్నీ పచ్చిగానే సూపర్గా ఉంటుంది. నేను అంతకుముందు చేసి తిని మీకు చెప్తున్నాను అన్నమాట. ముందుగా ఉప్పు, పచ్చిమిరపకాయలు, చింతపండు వేసి నూరుదాం మెదిగిన దాకా. చూడండి, చక్కగా చింతపండు ఉప్పు మెరిగిపోయింది. మెరిగిన తర్వాత ఈ గుజ్జేసి దీన్ని కూడా మెదిగిద్దాం. ఇప్పుడు ఇలా మెదిగాక జీలకర్ర, ఈ వెల్లుల్లి కూడా వేసి దంచుదాం. దీనిలో కొంచెం కొత్తిమీర వేసి మంచి వాసన వచ్చింది, చాలా బాగుంటుంది ఇది. కాకరకాయ పచ్చి బద్దలు పచ్చడి చేసి చూపించాను కదా మీకు, పచ్చి కాకరకాయ పచ్చడి, దానికంటే కూడా బాగుంటుంది. ఇంక ఇలాగ నూరేకొని తీసి తాలింపు పెడతాను. నేను తిని కూడా మీకు చూపిస్తాను, బాగుంటుంది అసలు. ఒక్కసారి చెయ్యండి. ఒకసారి నేను కాకరకాయ పప్పు చేస్తే ఎవరో ఒక అబ్బాయి పచ్చి చేపల పప్పు కూడా చెయ్యమ్మా అన్నాడు ఎగతాళిగా. అట్నే ఇప్పుడు ఎన్ని చెబుతారు. ఇది ఎవరైనా సరే చేసుకొని తిన్న తర్వాత కామెంట్లు పెట్టండి మీకు దొరికితే. ఇది తీసి దీన్ని ఇప్పుడు నేను తాలింపు పెడతాను. కొంచెం ఆయిల్ వేద్దాం, సరిపోయిద్ది అది.
బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు వేద్దాం. ఒక మిరపకాయ కూడా వేద్దాం. వీటిని బాగా వేగనిద్దాం. కరివేపాకు, ఇప్పుడు కొంచెం ఇంగువ వేసి కలుపుదాం. ఇప్పుడు తాలింపులో చట్నీ వేసేద్దాం. వేసేసి కలిపి పొయ్యి ఆర్పేద్దాం. కొంచెం కలుపుదాము. ఇప్పుడు పొయ్యి ఆర్పుదాం. అది చక్కగా కలిపేద్దాం. ఇప్పుడు ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాం. చూడండి ఎంత సూపర్ ఉందో చట్నీ, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నేను మీకు తినిచి కూడా చూపిస్తా. నేను అన్నం తినేసా, అందుకని కొంచెం టేస్ట్ కోసమని కొంచెం తీసుకొచ్చా అన్నం. ఇప్పుడు వేసి కలుపుతాను, తిని చెబుతాను టేస్ట్. భలే ఉంది, సూపర్ ఉంది. కొంచెం ఎక్కడో స్వీట్ తగులుతుంది. అసలు చాలా బాగుంది. వేడి అన్నంలోకి అయితే ఇంకా అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, భలే ఉంది పచ్చడి. మీరు ఇంకా దీన్ని కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని జీలకర్ర, మినప్పప్పు, ధనియాలు అవన్నీ వేసి వేయించుకొని ఎండుమిరపకాయలు వేసి కూడా చేసుకోవచ్చు. భలే ఉంది చట్నీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యకరమైన అదేంది మారేడుకాయ చట్నీ, సూపర్ ఉంది. కొంచెం ఎక్కడో తీతీగా ఉంది, అయినా భలే ఉంది.